జై శ్రీమన్నారాయణ. ముందుగా అందరికీ జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా ఈ రోజు జనవరి 10వ తేదీ మనకు ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటున్నాము. ఈ పండుగకు పెద్ద పండుగ ఇది శ్రీ వైకుంఠపురంకి. అలాగే ఈ వైకుంఠపురం అంతా స్వామివారి భక్తుల కోసం ఆహ్వానం పలుకుతూ భక్తుల కోసం అనేక సదుపాయాలు చేశారు. క్యూ లైన్లే గాని, ప్రసాద వితరణ గాని, నీళ్లు అన్ని సమకూర్చారు భక్తులకు. చూస్తున్నారు కదా, వేలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. ఇంకా ఇప్పటికీ ఒక 50,000 కౌంట్ అయి ఉంటుంది. నైట్ వరకు 1,00,000 దాటుతుందండి ఈ రోజు మా భక్తుల సందడి. సో మీరు ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే 6 తర్వాత వస్తే కొంచెం రద్దీ తగ్గుతుంటుంది, అప్పుడు చేసుకోవచ్చు మీరు. ఇంకా జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. ఈరోజు జనవరి 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి. వైకుంఠపురంలో చాలా భక్తులు రద్దీ చాలా ఉంది. ఇప్పటి వరకు 50,000 భక్తులు వచ్చి దర్శనం చేసుకున్నారు. ఇంకా 1,00,000 అవుతుందని మా ఒక్క కోరిక. జై శ్రీమన్నారాయణ.
ఇది సంగారెడ్డి లోకల్. అంటే ఇంతకుముందు వచ్చేది కానీ ఈ టైంలో ఫస్ట్ టైం రావడం. బాగుంది దర్శనం ఏర్పాటు బాగుంది, మంచిగా ఉంది ఏర్పాటు బాగుంది, మంచిగా ఉంది.
మా సంగారెడ్డి ప్రతిసారి వస్తాం, బాగుంది.
సూపర్, చాలా బాగుంది. దేవుడికి దగ్గరికి ముందరికి అలౌడ్ చేశారు మమ్మల్ని. చాలా బాగా అయింది దర్శనము. దేవుని అనుగ్రహం మాకు చాలా ఉంది. మేము బిహెచ్ఏ లింగంపల్లి. సూపర్, చాలా బాగున్నాయి, అన్ని ఏర్పాట్లు బాగున్నాయి, ఏం ప్రాబ్లం లేదు, ఎక్కడ కూడా అసౌకర్యంగా లేదు, చాలా బాగున్నాయి. ఎవ్రీ ఇయర్
బాగా క్లౌడ్ ఉంది సార్ బాగా, కానీ ప్రాపర్ మెయింటెనెన్స్ లేదు. 100 రూపీస్ టికెట్ తీసుకున్నా అంతే ఉంది. నువ్వు విఐపి టికెట్లు ఎక్కువ ఇచ్చారు, ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చారు విఐపి టికెట్లు, దానివల్ల క్లౌడ్ ఎక్కువైంది. మరి విఐపి టికెట్ 301 కలిపారు. దర్శనం సార్ మార్నింగ్ మేము లోపలికి 6 పోయినాము, ఇప్పుడు 8:30 అయింది, 2.5 అవర్స్ వస్తుంది. అది సంగారెడ్డి లోకల్, అదే every year.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!